మీడియా వాళ్ళందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి రేణుకా కిషన్ రావు దేవనూర్. మేము ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి పాల్గొనడం జరిగింది. మంచి మెజార్టీతోటి ప్రజలు మా కుటుంబం పైన అభిమానంతో ఊరు ఆడపడుచు అని గౌరవంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. పెద్దగా హామీలు అంటూ ఏమీ వాళ్ళు అడగలేదు, మేము ఇవ్వలేదు సార్. ఇంకా మాకు తోచిన చిన్న చిన్న పనులు, ఎలక్ట్రిసిటీ కానీ, రోడ్లు కానీ, మోరీలు కానీ మాకు తోచిన రీతిలో నిదానంగా చేసుకుంటూ వెళ్తామని హామీ ఇస్తాం.
వాటర్
సోర్సు సమ్మర్లో ఇబ్బంది కాకుండా చూసుకోవడము అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద తీసుకున్నాము.
ఇప్పుడు గ్రామంలో యువతకు మీరు
గ్రామంలో యువతకు అంటే వాళ్ళు గ్రౌండ్ అని అడగడం జరిగింది. నిదానంగా మార్చి వరకు చేసిస్తామని చెప్పడం జరిగింది. అంతే సార్.
మీరు ఏ పార్టీ నుంచి అభ్యర్థిగా ఉన్నారమ్మా?
బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి మంచి మంచి మెజార్టీ తోటి
బీఆర్ఎస్ నుంచి గెలిపించారు. ఎన్ని ఎన్ని ఓట్లు వచ్చినాయమ్మా మీకు?
one sixty four one sixty eight one sixty seven వచ్చినాయి సార్.
వన్ సిక్స్టీ సెవెన్ ఓట్లతోటి మెజారిటీతో గెలిచారా?
నిజం.
మెజార్టీ తోటి గెలిచింది.
ఓకే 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 మీకు ఏదైనా హామీ ఇచ్చిందమ్మా మీ పైలట్ రోహిత్ రెడ్డి కానీ వేరే వాళ్ళు కానీ?
ఏం లేదు సార్, మేము అడగలేదు, ఆయన ఇవ్వలేదు.
ఏం హామీ లేదా? ఓకే. ఇప్పుడు గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు అవి ఉన్నాయి. సీసీ రోడ్లు ఏమైనా శాంక్షన్ శాంక్షన్ చేపియాలనుకున్నారా మీరు? ఇంకేమైనా సీసీ రోడ్లు మిగిలిన ఊర్లో? ఏపీ చెట్టు ఉన్నాయా? వేసిండ్రా? ఉన్నాయా? ఉన్నాయా? ఇంకా రోడ్లు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి సార్.
ఏపీయగలుగుతారా అవి?
ఏపీఎల్ సార్.
అవి కూడా ఏపీతారా? ఓకే. ఇంకేదైనా పాఠశాల పరంగా విద్యాపరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఇక్కడ? క్లియర్ మరి?
ఇప్పటి ప్రస్తుతానికైతే క్లియర్ ఉన్నాయి. కాకపోతే హై స్కూల్ ప్లేస్ ఉంది, హై స్కూల్ ప్రపోజల్ ఉంది సార్, అది కన్స్ట్రక్షన్ ప్రపోజల్ ఉంది.
ఓకే. ఆహా.
దాన్ని కూడా
ఓకే.
దానిపైన కూడా చర్య తీసుకోవాలి, అభివృద్ధి చేయాలనే పథంలో ఉన్నాం సార్.
ఆహా. అచ్చా, ప్రస్తుతం కాంగ్రెస్ ఉంది కదా సార్, వాళ్ళు ఏమైనా మీకు హామీ ఇచ్చారా?
సార్ సార్
ప్రస్తుతం ఇప్పుడు సర్పంచ్ లాగా మేము కూడా సపోర్ట్ చేస్తామని ఏం చెప్పారు?
ఎవరేమి హామీ ఇవ్వలేదు,
ఏం చెప్పారు? బడ్జెట్ పరంగా ఏదైనా హామీ ఇచ్చారా?
ఏం
ఏం లేదు. ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి మనం ఏం చేసినా కూడా అదే పని చేయాలి.
అంతే,
కాంగ్రెస్లోకి రాండి అన్నట్లు గిట్ట ఎక్కడ అడగలే.
ఏమి లేదు.
గెలిచిన తర్వాత మీకు ఏమైనా పిలుపు వచ్చింది ఎక్కడి నుండి? అధికార పార్టీ నుంచి కానీ ఎక్కడి నుంచి పిలుపు రాలేదు?
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎవరు?
హ్మ్. Right.
Devanur sir, retired teacher sir. నేను యాలాల హై స్కూల్లో ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాను. ప్రస్తుత సమయం లోపల యువత చాలా దురలవాట్లకు బానిసై ఈ ఫోన్ అనే భూతంను దాన్ని నిరంతరం దాన్ని వాడుకుంటూ వాళ్ళ యొక్క టైంను కాలక్షేపాన్ని చేస్తున్నారు. వాళ్ళ విషయం లోపల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళను గ్రౌండ్లోకి తీసుకెళ్ళాలి. మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ గ్రౌండ్లో తీసుకెళ్ళి వాళ్ళను వాలీబాల్, కబడ్డీ, ఖోఖో ఇట్లాంటి ఆటలు ఆడిపించి శారీరకంగా మానసికంగా వాళ్ళు ఎదుగుతారు. కాబట్టి అదేవిధంగా విద్యాపరంగా ఎప్పుడైతే మనిషి శారీరకంగా మానసికంగా ఎదుగుతాడో అప్పుడు విద్యాపరంగా కూడా బాగా డెవలప్ అవుతాడు. కాబట్టి వాళ్ళను డెవలప్ చేయాలి. మోరల్ వాల్యూస్, విద్యార్థుల లోపల మోరల్ వాల్యూస్ను డెవలప్ చేయాలనేది నా యొక్క ప్రత్యేకమైనటువంటి తపన సార్. అట్లాగే తల్లి తండ్రులు అనే గురువు అనేటటువంటి మోరల్గా తల్లిదండ్రులను గౌరవించాలి, గురువులను గౌరవించాలి అనేటటువంటి వాళ్ళ లోపల విద్యార్థుల లోపల మానసికంగా వాళ్ళ లోపల ఏమంటారు మోరల్గా డెవలప్ చేయాలనేది నా యొక్క తపన. తర్వాత గ్రామంలో కూడా నేను కూడా రిటైర్డ్ అయినా కాబట్టి రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మరి మంచినీటి సదుపాయం కల్పించాలి. ఆడవాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రా వచ్చేది ఎండాకాలం కాబట్టి సమ్మర్లో ఎలాంటి నీటి ఇబ్బందులు ఏర్పడకుండా తాగునీటి వసతి కల్పించాలనేది నా యొక్క తపన. అలాగే లైట్ల విషయం లోపల రాత్రి వేళలో పురుగులు, పాములు అవి వస్తాయి కాబట్టి లైట్లు రోడ్ల వెంబడి స్ట్రీట్ లైట్లు తప్పకుండా వెలిగించాలనేది నా యొక్క తపన సార్. అట్లాగే కొన్ని గల్లీలలో మొన్న తిరగడం జరిగింది మేము ఎలక్షన్ టైం లోపల. ఈ వార్డ్ నెంబర్ వన్లో, వార్డ్ నెంబర్ ఇక్కడ గల్లీలలో రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. వాటిని కూడా ఏర్పాటు చేయాలనేటువంటి తపన ఉంది. వాటిని కూడా తొందరగా మనసు మీదకి తీసుకొని ప్రభుత్వం యొక్క సహాయ నిధితో వాటన్నిటిని కూడా సక్రమంగా డెవలప్ చేయాలి. రోడ్లు కానీ మరి డ్రైనేజ్ వ్యవస్థ కానీ మంచిగా చేయాలనేటటువంటి పట్టుదలతో ఉన్నాం సార్. మా మిస్సెస్ సార్, ఆమె ఆమె కూడా డిగ్రీ హోల్డర్.
అంటే ఇప్పుడే మొదటిసారి పోటీ చేయడమా? ఇంకా ఇంతకుముందు ఏ వ్యక్తిని పోటీ చేయడం?
ఇంతకుముందు ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది సార్.
ఓకే. మీ కుమారుడు కూడా రాజకీయాల్లో ఉన్నారని విన్నాను.
రాజకీయాల్లో బాగా యాక్టివ్గా పనిచేస్తుంటాడు.
ఆ!
ఎక్కడ ఎవరికి ఎలాంటి ఆపద పడ్డా కూడా రాత్రి మధ్యరాత్రి అయినా కూడా బయటికి వెళ్ళి తలుపులు తెరుచుకొని బయటికి వెళ్ళిపోతుంటాడు. అట్లాంటి వ్యక్తిత్వం గల, అంటే ఎవరికి ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటాడు.
ఆ! ఓకే.
ఏమన్నా ఆపద వచ్చిందంటే ముందుంటాడు సార్.
ఓకే.
ఆయన యొక్క ఆలోచన అలాగుంది.
ఇప్పుడు ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతారా?
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం సార్ ప్రస్తుతం.
బాధ్యతలు ఏమైనా ఉన్నాయా సార్ మీకు మారంటే?
మాకు ఎలాంటి బాధ్యతలు
రాజకీయ పరంగా రాబోయే రోజుల్లో ఏదైనా ఏ, మన జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ ఏమైనా ఉందా?
అలాంటి ఆలోచన ఏం లేదు సార్. అలాంటి ఆలోచన.
ఏమైనా? ఓకే. ఏమైనా చెప్తారా సార్?
దాని విషయంలో కూడా, మద్యపానం విషయం లోపల కూడా యువకులు కానీ పబ్లిక్ అంతా కూడా ఎక్కువ దురలవాట్లకు బారిన పడి ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటున్నారు. వీటి విషయంలో కూడా ప్రత్యేక చర్య తీసుకోవాలనేది ఉంది. దాని గురించి కూడా ఆలోచన చేస్తున్నా. మరి తాగుడు బానిసై ఇంట్లో భార్య పిల్లలు అంతా అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు గ్రామం లోపల కూడా సభలు ఏర్పాటు చేసి ఇలాంటి దురలవాట్ల వల్ల కుటుంబాలు నాశనం అయిపోతాయి, పాడైపోతాయి కాబట్టి వాటి బారిన పడకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా ఉంది సార్ నాకు.